Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మీగా దోసకాయ టొమాటో కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా మనం ఈ దోసకాయ టొమాటో కర్రీని చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని దీంట్లోకి ఒక 1.5 కరెక్ట్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుని వీటిని కూడా కొంచెంసేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలాగ దోసకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ నేను దోసకాయ పొట్టు ఏమీ తీయలేదండి. శుభ్రంగా వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేశాను. సీడ్స్ కూడా అలాగే ఉంచుకున్నానండి. ఇలాగ చేసుకుంటే కర్రీ చాలా రుచి వస్తుంది. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం మూత తీసుకుని దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను. ఇలాగ వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలండి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేస్తున్నాను. ఇలాగ టొమాటో ముక్కలు వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఒక 2 టొమాటోలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక అది ఫ్రై అయ్యేటప్పుడు ఇంకో సైడ్ ఒక చిన్న రోల్ తీసుకుని దీంట్లోకి ఒక 3 వెల్లుల్లి, అలాగే కొన్ని అల్లం ముక్కలు, అలాగే కొన్ని ధనియాలు కూడా వేసుకుని ఒకసారి మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకోవాలండి. ఇలాగా అప్పటికప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటే చాలా రుచి వస్తుంది. మనం చేసే ఏ కూర అయినా కానీ ఇలాగ రెడీ చేసుకుని వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక మరొకసారి మనం మూత తీసుకుని ఇక దీంట్లోకి మనకి దోసకాయ టమాటాలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇక ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలండి. మరి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి.
వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలండి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మన దోసకాయ టొమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఇలాగ మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.